అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
కరీంనగర్ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కాంగ్రెస్ శ్రేణులకు, కాంగ్రెస్ మంత్రి, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి, డిస్ట్రిక్ట్ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులందరికీ నా నమస్కారాలు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినాయి. మీరందరూ సిన్సియర్గా చాలా కష్టపడి, చాలా శ్రమించి గత 20 రోజుల నుండి ఇంటి పనులు కూడా మానుకొని ఈ ఎలక్షన్లో ప్రత్యక్షంగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నన్ను గెలిపించడానికి మీరు అత్యంత శ్రమించినారు. నేను నా ప్రత్యేక కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాను. నా జీవితంలో ఇంతమంది, వేల మంది మీరంతా నా కోసం నిలబడి నన్ను వెన్నంటి నేను గెలవాలని తాపత్రయపడి మీ శక్తి మేర ఏదైతుందో నాకు పని చేయడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. నేను జీవితకాలం ఏదైతుందో ఇది జ్ఞాపకం పెట్టుకుంటాను. మీ అందరితోనే మమేకమై మీ అందరి మధ్యలో ఉండి మీ కష్ట సుఖాలలో పాలు పంచుకొని మీ తలలో నాలుకనై నేను కరీంనగర్లోనే ఉండి మీకు సేవ చేస్తాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. మీ వెలిచాల రాజేందర్ రావు.
మనసే తడిసేనా, కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
शेयर करने सकते हैं। थोड़ा यहाँ से लो, उधर से लो, ये यहाँ एक शॉप थोड़ा छाँव में है तो हाथ बताओ, हाथ बता रहे हैं मुझे।
हाथ बताओ, बस जज़ाकल्लाह खैर अली भाई जो सुना, माशाअल्लाह कोई डिस्टर्बेंस नहीं रहा, अल्हम्दुलिल्लाह।
यहाँ तो था पूरा।
अल्हम्दुलिल्लाह।